నిర్వహిస్తున్నటువంటి దేవని సతీష్ మాదిగ గారికి, అదేవిధంగా సభావేదికను అలంకరించినటువంటి మొదటి ఉద్యమకార ధీరులకు ఎంఆర్పిఎస్ఆర్ఆర్ తరఫున సామాజికమైనటువంటి ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. నా ఆత్మీయ బంధువులారా, నా ఆత్మీయ ఉద్యమకారులారా, ప్రింట్ చేసింది, బ్లూ షర్ట్ల మీద ప్రింట్ చేసింది మంద ఏలియా గారు, అంటే గురిగింజ ఏలియా గారు, గురిగింజ ఏలియా గారు ఆయన రథాన్ని ప్రారంభం చేసినప్పుడు చిత్రకారుణ్ణి ఏ చేతులతోటి, ఈ చేతులే ఆయన రథాన్ని తయారు చేసి నారవారిపల్లి నుంచి ప్రారంభమైతే మహబూబ్నగర్ జిల్లాలో మొత్తం తిప్పి హైదరాబాద్ ఎంట్రీగానే ఇక్కడ నుంచి మహబూబ్నగర్ జిల్లా నుంచి పంపడం జరిగింది. ఆ పంపిన రథం మీద ఆ రోజుకే కుట్రవన్నీ మేరీ మాదిగ ఫోటో, కృపాకరన్న ఫోటో వేస్తే వద్దని చెప్పిండు. మహబూబ్నగర్ జిల్లాలో నన్ను బాపునోడు అనుకుంటాడు, మాదిగోడు అనుకోడు ఆర్టిస్టు నేను కానీ మా ఆయన కానీ స్టిల్ ఇప్పటికీ. మరి ఆ విధంగా ఆ రోజు ఈ చేతులతోటి ఈ నోరుతోటి గురిగింజ ఏలియా గొప్పోడని చెప్పిన ఉద్యమం ద్వారా నిలదీసిన తర్వాత సింగిరెడ్డి పరమేశ్వర్ గారిని కన్వీనర్ కో కన్వీనర్గా పనిచేస్తే ఎంబడే ఇక్కడ ఉన్న కూర్చున్న సతీష్ మాదిగా, ఇంకొక ఆయన మంగనూరు వెంకటేష్ మాదిగా ఉంటారు, వాళ్ళని పెట్టేసి ఆ రోజుల్లోనే మహబూబ్నగర్ జిల్లాలో కోటీశ్వరులు అటువంటి వాళ్ళం మేము అప్పుడు. మరి ఆ రోజుల్లో ఈశ్వరార్ట్స్ దగ్గరికి నందమూరి హరికృష్ణ మా షాప్ దగ్గరికి వచ్చిండు. వస్తే ఇదే సతీష్ మాదిగా కుట్రలు అన్నీ, నువ్వు ఎట్లా ఒక జిల్లా అధ్యక్షుడు ఉండి ఎట్లా వస్తావు దానికి సంజాయిషి చెప్పమని చెప్పి నన్ను స్టేషన్ ఘన్పూర్కి ఇన్ఛార్జ్ చేస్తాను నువ్వు పో అని చెప్పిండు. ఎవర్రా నువ్వు నన్ను పంపని, ఇంకా నాది ఎక్కడ జరిగింది చర్చ, విజయవాడకు మాట్లాడరమ్మని చెప్తే పోతే రేవెళ్ళకు పోయినప్పుడు మాట్లాడుతుంటే ఆ మాట్లాడే సందర్భంగా అందరు ఉండరు, అందులో సతీష్ మాదిగ ఉండడు, జీవక్క ఉంది, అక్కడ కూర్చొని మాట్లాడి ఇన్ఛార్జ్ చేస్తాడంట నాకు. చెప్పులు లేకుండా వచ్చిన గురిగింజ ఏలియా ఈరోజు నీకు బువ్వ పెట్టి పోతే మమ్మల్ని అంటావా? నేను ఎర్ర మాదిగోని, నికాసైన మాదిగోని, డాష్ మాదిగోని కాదు నేను. ఆ రోజు 99 రోజు రేవెల్లల నిన్ను నిలదీసి పో, నీ నీతి నీవు పెట్టుకోపో అని వచ్చి నిలదీసి నిలబడి మొగోడిలాగా మాదిగోనిలాగా సంఘం పెట్టి ఆ ఒక్క మాదిగ హక్కుల పరిరక్షణ పెట్టి 99 నుంచి ఈ గొంతు అప్పటి నుంచి ఈ గురిగింజ ఏలియను నిలదీస్తూ ఇప్పటి వరకు వచ్చింది. ఒక జిల్లాల మిత్రుల రాజకీయాలు చేసిందని మీరు చెప్తున్నారు. మేము మా జిల్లాల నక్సలైట్ల చేత నర్సిరెడ్డిని చంపితే ఆ సందర్భంగా నేను ఎమ్మెల్యేగా పోటీ చేసిన, వర్గీకరణకు పోటీ చేసి ఖబర్దార్ వర్గీకరణ బిల్లును పెట్టాలని చెప్పి చేస్తే అక్కడ నామినేషన్ వేసిన వాళ్ళను మొత్తం కూడా నక్సల్స్ కోబ్రా అని చంపేసిండ్రు, ఒలియ దాసరులను చంపేసిండ్రు. కేవలం నేను ఒక్కరు నిలబడ్డందుకు అక్కడ ఎలక్షన్లు బీఎస్పీ వేసి జరిగింది. ఇది ఎవడి సత్తు? ఎవడి సత్తు? ఎంఆర్పిఎస్ సత్తు, నిజాయితీ గల మాదిగల శక్తి. మరి అప్పుడు ఎక్కడున్నాడు? ఆ ఎలక్షన్లో నిలబడి కృపన్నకు చెప్పి కృపన్న ద్వారా మాట్లాడిస్తే అన్న కృపన్న భయపడి మళ్ళీ మాకే చెప్పిండు. మేము అక్కడ పెట్టి ఒక డిమాండ్ పెట్టి మాకు వర్గీకరణ కోసం ఎందుకోసం పెట్టిన డిమాండ్, మా జిల్లాల కీర్తిశేషులు సాలి అయినటువంటి డి విఠలరావు ఆంధ్రప్రదేశ్కు ఎంపీల ఫోరం కన్వీనర్. ఆ కన్వీనర్ ఉన్నందుకు ఆ డిమాండ్ పెడితే రాజశేఖర్ రెడ్డి తోటి చర్చ జరిగి వాళ్ళు ఏ డిమాండ్ ఒప్పుకున్నా చేస్తా అని చెప్తే ఆ డిమాండ్ మీద అధ్యక్షుణ్ణి కాంగ్రెస్ వాళ్ళని గురించి పెట్టి అక్కడ ఆ ఒప్పందం ఒప్పుకొని ఆ ఒప్పందంతో మీరా కుమారి గారిని కలిసినాం. ఆ ఒప్పందంతో కృపాకర్ నాయకత్వంలో సుదర్శన్ నాచప్ప అనే కమిటీని కలిసినాం. ఏ ఖబర్దార్, ఈ వేదిక నుంచి మాట్లాడినావు నువ్వు, ఈ వేదిక నుంచే మాట్లాడినావు గత వారం కింద. ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళంతా కూడా నేను డిమాండ్ కోసం పని చేసినప్పుడే వాళ్ళు అధికార పక్షం నిలబడి మాట్లాడుతూ ఉన్నారు. నేను డిమాండ్ కోసం పని చేసినోని అని చెప్పినావు. ఇక్కడ ఈమె బిడ్డ చెప్తున్నా, గురిగింజ ఏలియా ఇక్కడ కూర్చున్నారు చూసుకో. ఇప్పుడు ఇదంతా ఎవరు వీడియోలో చూసుకో, దమ్ముంటే ఎవరైనా పెట్టుండి ఆ గురిగింజ ఏలియా గానికి పెట్టండి. బిడ్డ నువ్వు మాట్లాడుతూ ఉంటావు, డప్పు నీ సొత్తు కాదు. మీరు మాట్లాడుతుంటారు, ఏమని మాట్లాడుతుంటారు? చెప్పులు గుట్టిన చేతులు, డప్పులు కొట్టిన చేతులు.
తిరగ రాస్తాయి చరిత్ర అంటూ ఇప్పుడు నేను చెప్తుండా, ఏయ్ గురిగింజ ఏలియా, ఈ చేతులతోటి నీకు రథాన్ని వేసిన, ఈ చేతులతోటి నీకు డప్పేసిన, చివరికి మా ముఖ్యమంత్రి, మా జిల్లా నుంచి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి నిండు అసెంబ్లీలో కట్టుబడి ఉన్న వర్గీకరణ చేస్తా, అవసరమైతే ఆర్డినెన్స్ అన్నది తెచ్చేస్తున్నా. మంత రోజే మేము డప్పులు మోయించి టపాకాయలు మోచి బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఎదురుగా డప్పులు కొట్టి ఆడి టపాకాయలు కాల్చిన కళాకారుణ్ణి మాదిగోని కావాలన్నా పిలమడితే డప్పు రావాలని అన్నాడు. చిటిగా కొట్టి, చిటిగా నేర్చుకున్న డప్పు చిటిగా కొట్టి చింతేపించిన. ఎందుకు? నికాసైన మాదిగోని, డాష్ మాదిగా నువ్వు కాదు, నేను ఎర్ర మాదిగోని. తర్వాత నువ్వు అంటున్నావు, ఖుషి ఖుషి పడుతున్నావు, నేను బాబాసాహెబ్ అంబేద్కర్ని అవగాహన చేసుకున్నా, పూలేను నేను అవగాహన చేసుకున్నా. పూలే ఏం చెప్పిండు? గులాంగిరి అన్నాడు. నువ్వు ఎవరికి చేసినా గులాంగిరి అని చెప్పిండు. గులాంగిరి చేయకండి అని చెప్పిండు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యం వైపు వెళ్ళమని చెప్పిండు. ఆ రాజ్యకాంక్షను తీసుకున్నటువంటి మాన్యశ్రీ కాన్షీరామ్ గారు రాజ్యములకెళ్ళి ఖబర్దారని చెప్పి ముఖ్యమంత్రి చేసిండు, ముఖ్యమంత్రి చేసిండు. అతను ఆ మాన్యశ్రీ అని ఆయనకు పేరు పెట్టుకున్నాడు. ఆయన ఒక ముఖ్యమంత్రిని చేసిండు చమర్రు, అనేక మందిని కూడా రాజ్యానికి పంపిండు. మరి ఆ విధమైనటువంటి పదం ఈరోజు నేనేమంటుండా, గులాంగిరి చేసినాం మేము. నేను చేసిన ఎందుకు? నా డిమాండ్ కోసం. చెంచాగిరి చేసిన. ఎట్లా చెంచాగిరి? ఈరోజు ఏదైతే మీరా కుమార్తో అనుకున్నామో ఉషా మేరా కమిషన్ వేసేంత వరకు ఉన్నాం. పివి రావును చంపింది కూడా మేమే, మర్చిపోతున్నారు మీరు. పివి రావును చంపిన రోజు మేము మీరా కుమార్ని కల్పించి కమిషన్ వేసింది, అయిపోయింది. రిపోర్టు పంపుతుంటే చనిపోయింది. ఆ రిపోర్టు కృపన్నకు వచ్చింది. చంపిన దాంట్లో మేము ఉండం పివి రావుని. అదే కేవలం ఒక ఎలక్షన్లో ఒక దాన్ని చేసిన. మరి ఇప్పుడు కూడా కూర్చున్నారు, రేపేమో చేస్తా అంటున్నారు. ఎందుకు చెప్తున్నా అనుకున్నావు? ఒక చిన్న ఉద్యమంతో చెంచాగిరి చేసి గూండా లాగా ఈరోజు మందకృష్ణ మాదిగ ఇక్కడ ఉండి మాట్లాడుతున్నాడు. మాట్లాడుతుంటే ఏం చెప్తున్నావు? డప్పు ఎక్కడ పోయింది, డప్పు ఏం కొడతావు? కోట్ల రూపాయలు వసూలు చేసి అసలు కోట్ల ఇంపీడ్ కాలే. అన్న చెప్పిండు, ఇప్పుడు గిరన్న అయ్యిండు, నీ నెంబర్ ఆడుంది. ఇప్పుడు ఏకసభ్య కమిషన్ కలిసినట్టు మేము కలిసినాం ఎంఆర్పిఎస్ ఆర్ఆర్ ద్వారా. ఆ రోజు బిల్డింగ్ కలిసిన నా ఒక లెటర్ ప్యాడ్ 37 నా నెంబర్. మరి నీ నెంబర్ ఎంతో చెప్పాలి, నీ నెంబర్ ఎంతో చెప్పాలి. 37 మా నెంబర్ సంఘానికి. దొంగవు నీవు, లఫూటవు నీవు అనపోతే కుదరదు, హక్కు మాకుంది. ఉషా మెహ్రా కమిషన్ల మా మహబూబ్నగర్ జిల్లా నుంచి చెంచాగిరి అంటారా మీరు, గులాంగిరి అంటారా? అది చేసినాం మేము. చేసి ఒక దాన్ని సాధించిన మా రికార్డు ఉంది, ఆ కరపత్రాలు ఉన్నాయి. తర్వాత.